అవ్వ మనవడు నా మాట వినుకోకుండా కాలు కింద మోపాడు. ఇక అతన్ని ఈ దేవలోకానికి రానిచ్చేది లేదు. మీరు కూడా ఇక భూలోకానికి వెళ్ళకూడదు. మీరు నా మాట కాదని భూలోకానికి వెళితే మీకు ఉక్కు పంజరంలో బంధించబడుతుంది. జాగ్రత్త, ఇక అందరూ వెళ్ళండి. దేవలోకంలో ఇది ఇలా ఉండగా భూలోకంలో అవ్వ మనవడు దేవ కన్య కోసం దిగులు చేస్తున్నాడు. అవ్వ దేవ అవ్వ మనవడు గురించి ఆలోచిస్తుంది. నా వల్లనే ఇలా అయిపోయింది అని అవ్వ బెంగతో మంచం పట్టింది. అవ్వ బెంగతో మంచం పట్టింది. అవ్వ మనవడు ఇంకా దేవకన్యను పిలుస్తూ చెట్టులెంబడి పుట్టలెంబడి తిరుగుతున్నాడు. అవ్వ సాయంత్రం వేళకి మనవడు ఎక్కడున్నాడో వెతికి వెతికి ఇంటికి పిలుచుకొస్తుంది. కానీ అవ్వ మనవడు మారడం లేదు. దేవకన్య మీద బెంగతో, పిల్లల మీద బెంగతో చెట్టులు పుట్టలు పట్టుకొని కొండలు కోనలు తిరుగుతూ గడ్డం మీసాలు పెంచి పిచ్చోడు లెక్క తయారయ్యాడు. అవ్వ ఇంకా మనవడి మీద బెంగతో మంచం పట్టింది. లేవలేని స్థితిలో ఉంది. అవ్వ ఇంకా చనిపోయింది. అవ్వ మనవడు మటుకు మారలేదు. దేవకన్య కోసం చెట్టు పుట్టలు ఎక్కుతూ తిరుగుతూ దేవకన్య ప్రియా దేవకన్య ప్రియా ప్రియా అంటూ తిరుగుతూనే ఉన్నాడు. అలా తిరుగుతున్న అవ్వ మనవనికి ఆకలి దప్పిక వేసినాయి. ఎక్కడైనా ఆహారం దొరుకుతుందేమో అని చూస్తున్నాడు. అలా చూస్తుండగానే అడవిలో ఒక దుష్టమాంత్రికుడు ఆ దుష్టమాంత్రిక పూజ చేయాలని పూజా సామాగ్రితో పాటు పళ్ళు పలహారాలు అన్నీ ఒక ఒక చోట ఉంచాడు. అది చూసిన అవ్వ మనవడు ఆకలి దప్పిక ఉండలేక ఆ మాంత్రికుడు అలా వెళ్ళగానే స్నానానికి అవ్వ మనవడు వెళ్ళి అందులో పండ్లు పొలాలు తీసుకొని గబగబా తినసాగాడు. అంతలోనే మాంత్రికుడు వచ్చి, ఓరి, నేను పూజ కోసం పెట్టుకున్న నా ఆహార పళ్ళు ఫలాలు నువ్వు తీసుకుపోయావు, కోతిలాగా తీసుకుపోయి తింటున్నావు, అందుకే నువ్వు కోతిలాగా మారిపో అని అవ్వ మనవడిని ఆ మాంత్రికుడు మంత్రం వేశాడు. అవ్వ మనవడు కోతిలాగా మారిపోయాడు. హాయ్ ఫ్రెండ్స్, దేవకన్య ఇంకా కథ ఉంది, తప్పక చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.